NTR జిల్లా గ్రామీణ ప్రాంతంలో వందల కోట్ల రూపాయల విలువ చేసే మట్టిని అక్రమార్కులు దోచేశారు. కొత్తూరు, తాడేపల్లి, వేమవరం, విజయవాడ రూరల్ పరిధిలో పది పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల క్యూబిక్ మీటర్లలో మట్టిని తవ్వుకుపోయినట్లు తెలుస్తోంది. ఈ మట్టికి వాస్తవంగా పది కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు, జరిమానా నలభై ఆరు కోట్ల తొంభై ఆరు లక్షలు కలిపి యాభై ఏడు కోట్ల ఎనభై ఆరు లక్షలు చెల్లించాలని నోటీసులు జారీ చేశారు. అత్యధికంగా చప్పిడి రవివర్మ, పావులూరి నాగేశ్వరరావు కలిపి ముప్పై కోట్ల తొంభై తొమ్మిది లక్షలు, యు గోపాలరావు మూడు కోట్ల నలభై నాలుగు లక్షలు, పి మాధవరావు రెండు కోట్ల ఎనభై తొమ్మిది లక్షలు, పి నాగేశ్వరరావు కోటి యాభై రెండు లక్షలు చెల్లించాలంటూ నోటీసులిచ్చారు. మెగా ఇంజనీరింగ్ సంస్థ కూడా అనుమతి తీసుకున్న దానికంటే అదనంగా తవ్వేసినందుకు పదహారు కోట్ల తొంభై రెండు లక్షలు చెల్లించాలని తాఖీదులిచ్చిన విషయం వెలుగులోకొచ్చింది. మిగతా వారిలో కరీంఖాన్ యాభై ఐదు లక్షల అరవై తొమ్మిది వేలు, పరికల శ్రీనివాసరావు ముప్పై ఏడు లక్షల తొంభై రెండు వేలు, టి నాగేశ్వరరావు ముప్పై ఆరు లక్షల అరవై రెండు వేలు, కె శేఖర్బాబు ముప్పై లక్షల యాభై నాలుగు వేలు, బొడ్డు ప్రకాశ్రావు ఇరవై ఏడు లక్షల ముప్పై ఆరు వేలు, ఐఆర్పీ ఇన్ఫ్రా సంస్థ ఇరవై ఒక్క లక్షల ఇరవై వేలు చెల్లించాలని నోటీసులు ఇచ్చారు. జీ కొండూరు మండలం వెలగలేరు పరిధిలోనూ ఐదు లక్షల డెబ్బై ఐదు వేల క్యూబిక్ మీటర్లు తవ్వేశారని గుర్తించారు. ఈ మట్టికి ఆరు పాయింట్ సున్నా ఒక్క కోట్లు, జరిమానా ఇరవై ఐదు కోట్ల తొంభై లక్షలు కలిపి ముప్పై ఒక్క కోట్ల తొంభై ఒక్క లక్షలు చెల్లించాలంటూ నోటీసులు జారీ చేశారు. చల్లగుండ్ల అజయ్ ఏడు కోట్ల నాలుగు లక్షలు, డి దేంద్రరావు పదకొండు కోట్ల పన్నెండు లక్షలు, బాషా కోటి డెబ్బై లక్షలు, పన్నెండు కోట్ల ఐదు లక్షలు చెల్లించాలంటూ మరికొంతమందికి తాఖీదులు ఇచ్చారు. విజయవాడ మండలం పి నైనవరం గ్రామ రెవెన్యూ పరిధిలోనూ భారీగా మట్టిని తవ్వుకుపోయారు. రెండు పాయింట్ ఆరు సున్నా లక్షల క్యూబిక్ మీటర్ల మట్టిని తవ్వేసినందుకు డి వెంకటేశ్వరరావు అనే వ్యక్తికి పద్నాలుగు కోట్ల నలభై రెండు లక్షలు చెల్లించాలంటూ నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఏడాది కిందటి నుంచే జారీ చేయడం ఆరంభించారు. ఇప్పటి వరకు వీటిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదు. దీంతో సర్కార్ ఖజానాకు రావాల్సిన డబ్బుల్ని రికవరీ చేసే ఉద్దేశం అధికారులకు ఉందా లేదా అనే సందేహాలు వెల్లువెత్తుతున్నాయి.